హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనం టేస్టీ అయిన kaju katli ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇది ఇంట్లోనే చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. ఎలాగో చూద్దాము. ముందుగా కాజుని నానబెట్టి పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు కాజు తీసుకున్నానండి. సో బాగా ఒక 1 అవర్ అన్న నాననివ్వండి. అలా నానిన కాజుని మిక్సీ జార్లో వేసి ఒకసారి గ్రైండ్ చేయండి. తర్వాత కొద్దిగా కాచి చల్లార్చిన పాలు కూడా వేసి బాగా మిక్స్ చేసి పేస్ట్ లాగా చేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి, కడాయి బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒక గ్లాస్ పాలు వేయండి. పాలు వేసి మన స్వీట్నెస్కి తగ్గట్టు షుగర్ కూడా యాడ్ చేయండి. తర్వాత ఒక గంటె నెయ్యి కూడా వేసి షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేస్తూ ఉడకనివ్వండి. ఇలా బాగా మెల్ట్ అయిన తర్వాత ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా కాజు పేస్ట్, అది కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. సో దగ్గర పడేంత వరకు బాగా ఇలా కంటిన్యూస్గా ఇలా మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉంటే దగ్గర పడిపోతుంది. సో అప్పుడు మనకు టేస్ట్ అయిన kaju katli అనేది రెడీ అయిపోతుంది అనమాట. సో చూడండి, దగ్గర పడుతుంది కదా. సో చల్లారిన తర్వాత ఇంకా గట్టి పడుతుంది. సో చూడండి, ఈ స్టేజ్లో ఆఫ్ చేయొచ్చు మనము. సో దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి కోసం ముందుగా ఒక ప్లేట్ తీసుకొని అందులో కొద్దిగా ఘీ అప్లై చేయండి. అప్లై చేసి ఇలా మొత్తం స్ప్రెడ్ చేయండి, ఎందుకంటే స్టిక్ అవ్వకుండా అనమాట. సో తర్వాత ఈ ప్లేట్లోకి ఈ kaju katli అనేది ట్రాన్స్ఫర్ చేయండి అంతా. సో చూడండి, ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది, ఆఫ్ చేసేయచ్చు ఇంకా మనము. సో తర్వాత ఇవంతా దాంట్లోకి షిఫ్ట్ చేసేయండి. షిఫ్ట్ చేసి నేను ఇక్కడ బాదం తీసుకున్నాను. మీరు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ తీసుకొని డెకరేట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా డెకరేట్ చేసుకొని చల్లారిన తర్వాత పీసెస్గా కట్ చేసుకొని సర్వ్ చేస్తే స్వీట్ షాప్లో దొరికే కాజు కట్లీ లాగే టేస్టీగా ఉంటుంది. సో మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much.